ఏ రాజు కూడా సేనా బలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొన చాలడు. హల్లెలూయా. చాలామంది అనుకోవచ్చు, నాకు తెలివితేటలు ఉన్నాయి కదా, నాకు జ్ఞానం ఉన్నది కదా, రక్షింపబడతానని చెప్పేసి చాలామంది అనుకోవచ్చు. అయితే అవన్నీ కూడా పాసిబిలిటీ కాదనమాట. అవన్నీ కూడా పాసిబిలిటీ కాదు. అవి కొంతవరకు ఎవరికైనా మేలు చేస్తాయేమో, కానీ మరి చాలా వరకు కూడా మరి దేవుని యొక్క కృప లేకపోతే ఏ వ్యక్తి కూడా మరి ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా మరి జయాన్ని పొందుకోలేడు. హల్లెలూయా, హల్లెలూయా. అలా అనుకుని ఉంటే మరి ఇజ్రాయేల్ పైకి అనేక మార్లు వేల కొలదిగాను లక్షల కొలదిగా వచ్చినప్పుడు వీరు కనీసం కత్తి కూడా చేతి పట్టుకోకుండా మరి యుద్ధాన్ని ఎన్నో మార్లు జయించినట్లుగా మనకి బైబిల్ గ్రంథంలో ఆధారాలు ఉన్నాయి. హల్లెలూయా. కనీసం కత్తి కూడా చేత పట్టుకోలేదు వాడు. కత్తి పట్టుకోకుండా దేవుడు వారికి జయాన్ని ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. కేవలం 300 మందితో గిద్యోను అనేక వేల మందిని జయించాడు. హల్లెలూయా. ఏ కత్తి కూడా పట్టుకోకుండా ప్రార్థన సహాయంతో దేవుని యొక్క కృపతో హిజ్కియా టైంలో అష్షూరీయులను మరి 1,80,000 మందిని దేవాతి దేవుడే తన యొక్క దేవదూతను పంపి వారికి జయాన్ని ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున చాలామంది అనుకోవచ్చు, నా శక్తి చేత, నా జ్ఞానం చేత నేను ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలనని. దేవుని యొక్క కృప లేకపోతే ఏది కూడా మనం పొందుకోలేము. మనకి టాలెంట్ ఉండొచ్చు, మీకంటే చాలామంది మీ ఫ్రెండ్స్లో మరి జ్ఞానం కలిగిన వారు ఉండొచ్చు, కానీ మీకంటే ఉన్నతమైన ఉద్యోగం రాకోకుండా రోడ్ల మీద తిరిగే వాళ్ళు చాలామంది ఉండొచ్చు. ఒక స్థిరమైన జీవితం లేనటువంటి వారు ఎంతోమంది ఉండొచ్చు. మనము దేవుని మీద ఆనుకోవాలి. దేవుని మీద ఆనుకుంటే కనుక మనం పూర్ణ శాంతి గలవారుగా ఉంటాం. దేవుని మీద ఆనుకుంటే కనుక మన శక్తికి మించిన కార్యాలు మనం జీవితంలో చేయగలము. దేవుని మీద ఆనుకుంటే కనుక మన ఊహకు మించిన కార్యాలు మన జీవితంలో దేవుడు చేస్తాడనమాట. మరి జెరుబ్బాబెలు బబులోని దేశాన్ని నుంచి చాలా ఉత్సాహంతో, చాలా సంతోషంతో, చాలా ధైర్యంగా వచ్చాడు. వచ్చి దేవుని మందిరం కట్టాలని చెప్పేసి ఫౌండేషన్ వేసినప్పటికీ కూడా జస్ట్ ఒక 2 to 4 years మాత్రమే వర్క్ జరిగింది. ఆ తర్వాత పని ఆగిపోయింది. ఎప్పటి వరకు ఆగిపోయిందంటే మినిమం 16 years ఆగిపోయింది. ఎన్ని సంవత్సరాలు? 16 సంవత్సరాలు ఆగిపోయింది. 16 సంవత్సరాలు ఆగిపోయిన ఆ పనిని మరలా తిరిగి పునరుద్ధరించడానికి దేవాతి దేవుడు ఇద్దరు ప్రవక్తలను పంపిస్తేనే కానీ తప్ప కాల.
ఆ ఇద్దరు ప్రవక్తలు ఎవరంటే హగ్గయి, జెకర్యా. అందుకే జెకర్యా ద్వారా జెరుబ్బాబెలుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ఇదిగో జెరుబ్బాబెలు శక్తి చేత కాదు, శక్తి చేత కాదు, జ్ఞానం చేత కాదు, ఇదిగో నా ఆత్మ చేత నీ కార్యమును చేయుచున్నానని చెప్పేసి దేవాతి దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా. మీకు ఒకవేళ మీకు జ్ఞానం లేకపోయినా దేవుని అడగండి, శక్తి లేకపోయినా దేవుని అడగండి. మీ పరిస్థితులు బాగోలేదా దేవుని మీద ఆనుకోనండి. అన్నీ బాగున్నాయి కదా, ఇక దేవుని మీద ఆనుకుంటే ఏంటి, ఆనుకోకపోతే ఏంటి అని చెప్పేసి మనం ముందుకు వెళ్తే ఖచ్చితంగా దెబ్బ పడతారు. ఎంత తెలివైన వాడికైనా దెబ్బ పడుతుంది, ఎంత బలవంతుడికైనా దెబ్బ పడుతుంది. అలా దెబ్బ పడుకోకుండా ఉండాలంటే మనము ప్రతిరోజు కూడా దేవుని మీద ఆనుకోవాలన్నమాట. హల్లెలూయా. యథార్థమైన హృదయంతో మనము ఆయన కృప కొరకు మనము ఏం చేయాలన్నమాట, కనిపెడుతూ ఉండాలి. హల్లెలూయా.